సో సింహాద్రి క్యారెక్టర్ గురించి చెప్పడానికి ముందు ఈ క్యారెక్టర్ నాకు రావడం, ఒక గుర్తింపు తీసుకురావడం అనేటటువంటి దానికి I must be very thankful to Rajeev Kanakala. Because of him only I got it. ఆయన నన్ను ఒక వాళ్ళ బర్త్డే, వాళ్ళ బాబు బర్త్డేలో నన్ను ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల ఆ క్యారెక్టర్ నాకు వచ్చింది. That's how I got ఆయనతో పరిచయం దొరకడం జరిగిందనమాట. సింహాద్రి మంచి గెటప్, నీలకంఠ వర్మ అని చేయించారు ఆయన. అసలు రాజమౌళి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందమ్మా.
ఆ తర్వాత మగధీర అవి కూడా చేశారు.
దాని తర్వాత యమకింకరుడు ఒకటి చేశాను ఆయన దగ్గర. దాని తర్వాత మళ్ళా మగధీర వచ్చింది. అలా my journey with Rajamouli sir, wonderful technician. నేను ఎప్పుడప్పుడు అనుకుంటాను, ప్రతి ఆర్టిస్ట్ అనేవాడు ఒక అవకాశం ఆయన దగ్గర రావాలి, ఆ స్వీట్నెస్ వాళ్ళు కూడా పొందాలి. ఎందుకంటే అటువంటి టెక్నీషియన్ ఆయన. అంటే anybody can act with him. ఎవరు దారిలో పోయేవాడు కూడా అంత నీట్గా, అంత చక్కగా అరటిపండు వలిచినట్లు అంటాం కదా, అలా తినిపిస్తారు ఆయన. అంత చక్కగా ఎవ్రీ మూమెంట్ చేసి చూపిస్తారు. సింహాద్రి, యమదొంగ, మగధీర, ఈ మూడు ఆయన దగ్గర చేశాను. తర్వాత ఒక మంచి క్యారెక్టర్స్లో చెప్పుకోదగినటువంటి క్యారెక్టర్స్లో రాఖీ ఒకటి, జూనియర్ ఎన్టీఆర్ ఫిల్మ్. దాంట్లో ఒక టఫెస్ట్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్.
ఈ లెక్కన ఎన్టీఆర్ గారి మూవీస్ కూడా ఒక మూడు చేశారు.
ఆ మూడు హిట్స్ ఆయనతో, మూడు చేస్తే మూడు హిట్స్.
మూడు hits.
So fortunate I'm.